కాయల కావడి వస్తున్నాయి పట్టాక అందరూ అనండి. కాయల
కావడి వస్తుందని పట్టాకండి.
కాయల కావడి వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి.
అండి పట్టాకండి.
కాయల కావడి వస్తున్నాయి, పళ్ళ కావడి వస్తున్నది పట్టుకోండి పట్టుకోండి. ఆ, సరే అంబికా, నీకు ఏ పండు ఇష్టం?
యాపిల్ పండు.
యాపిల్ పండు.
ఏ పండు?
ఏ పండు? యాపిల్ పండు.
యాపిల్ పండు.
ఇదిగో నన్ను పట్టు. కాయల కావడి వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి.
కాయల కావడి వస్తుందండి పట్టుకండి పట్టకండి. కాయల కావడి వస్తుంది.
వస్తున్నాయి, పట్టాకండి పట్టాకండి. పళ్ళ కావడి వస్తున్నాయి పట్టుకోండి పట్టుకోండి.
కావడి వస్తుందండి పట్టు. పట్టుకోండి.
హేమలత, నీకు ఏ పండు ఇష్టం? పపాయ. పపాయ. పపాయ పండు. ఏ పండు చెప్పింది?
పప్పాయి పండు.
పపాయ పండు ఇష్టం. ఉమ్, రండి.
ఆడండి ఆడండి ఆడండి.
కాయల కావడి వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి. అందరూ అనండి.
ఆగమను.
పట్టాకండి పట్టాకండి. కాయల కావడి వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి. పళ్ళ కావడి వస్తున్నాయి పట్టుకోండి పట్టుకోండి.
మీకే పండు ఇష్టం?
నాకా దానిమ్మ పండు. ఏ పండు?
దానిమ్మ పండు.
కాయల కావడి వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి. వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి. కాయల కావడి వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి. పళ్ళ కావడి వస్తున్నాయి పట్టుకోండి పట్టుకోండి. నీకే పండు ఇష్టం? ద్రాక్ష పండు. ఏ పండు ఇష్టం?
ద్రాక్ష పండు.
ద్రాక్ష పండు. పట్టాకండి పట్టాకండి. కాయల కావడి వస్తున్నాయి పట్టాకండి పట్టాకండి. పళ్ళ కావడి వస్తున్నది పట్టుకోండి పట్టుకోండి. పర్వీన్, నీకే పండు ఇష్టం? జామ పండు. ఏ పండు ఇష్టం?
జామ పండు.
ఆ, వదిలేసారు. పట్టాకండి.